నమస్తే, welcome to our channel. Vallabhaneni Vamsi ఈయన ఏమవుతున్నాడు, ఓడిపోతున్నాడా గెలుస్తున్నాడా అంటూ ఆయన నియోజకవర్గంలోనే జోరుగా బెట్టింగ్లు నడుస్తున్నాయట. అయితే మొత్తానికైతే ఓడిపోతున్నారనే ఎక్కువ బెట్టింగ్లు నడుస్తున్నాయని టాక్ అయితే వినిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే ఆయన ఎలాగూ ఓటమి తప్పదని భావించి గ్రీన్ కార్డు కూడా అప్లై చేసుకున్నారు. ఇంకా త్వరలో పర్మనెంట్గా విదేశాలకు వెళ్ళిపోవాలని ప్లాన్ కూడా చేస్తున్నాడు అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడూ కూడా ఈయన మరి అవకాశవాద రాజకీయాలే తప్ప నిజాయితీగా ఎప్పుడూ పనిచేయలేదు అన్న టాక్ కూడా అక్కడ ఉండడంతో మరి ఈసారి ఆయన ఓటమి తథ్యం అంటున్నారు. మరి నిజంగానే ఆయన విదేశాలకు వెళ్లేందుకు ట్రై చేస్తున్నాడా? అసలు ఈసారి ఆయన గెలిచే అవకాశం అసలు ఎంత మాత్రం ఉంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో మేడం, vallabhaneni vamsi గతంలో టీడీపీలో ఉండి ఆ తర్వాత వైసీపీ గెలవగానే ఇప్పుడు నేను చెప్పినట్టు అవకాశవాద రాజకీయాలు మాటను వెళ్ళి ఆయన వైసీపీలో చేరాడు. వెళ్ళిన వాడు వెళ్ళినట్టు కూడా ఉండకుండా Chandrababu గారిని, లోకేష్ గారిని, అలాగే భువనేశ్వరి గారిని కూడా నానా మాటలు అన్న సందర్భాలు మనం చూసాం. ఈసారి మరి ఇంకా ఆయన ఓటమి ఖాయమని వార్తలు అయితే వినిపిస్తున్నాయి, బెట్టింగ్లు కూడా నడుస్తున్నాయి. ఇక అందుకే ఆయన గ్రీన్ కార్డుకి అప్లై చేసుకున్నారు, పర్మనెంట్గా వెళ్ళిపోతున్నారు అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
ఎందుకంటే రాజకీయ భవిష్యత్తు అనేది ఇక్కడ శూన్యం కనపడుతూనే ఉంది ఆయన కళ్ళకి. ఆయన అసెంబ్లీలో మాట్లాడిన మాటలే కానివ్వండి, వాటికన్నిటికీ కూడా సమాధానం చెప్పే రోజు కోసం వెయిట్ చేశారు గన్నవరం ప్రజలే కానివ్వండి, మొత్తం ఏపీ ప్రజలందరికీ ఆయన మీద కోపం ఉంది. కానీ గన్నవరం ప్రజలకి అవకాశం ఉంది కాబట్టి ఆయన మీద ఆయనకి టైం వస్తుంది చూడాలనేది అయితే వెయిట్ చేశారు. ఎందుకంటే ఏ పార్టీ అయితే అతనికి భిక్ష, రాజకీయ భిక్ష పెట్టిందో ఆ పార్టీలో రెండుసార్లు టికెట్ తీసుకోవటమే కానివ్వండి, గెలవటం కానివ్వండి, గెలిచిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో లేని వ్యక్తులను గురించి ఏ కుటుంబం మూలాన బాగుపడ్డారో, ఏ కుటుంబం మూలాన అతనికి రాజకీయ భిక్ష పెట్టిందో ఆ కుటుంబాన్ని విమర్శించటమే కానివ్వండి, ఏ రోజు రాజకీయాల్లో కూడా భువనమ్మ గారు ఎప్పుడూ కూడా లేరు కాబట్టి అలాంటి వ్యక్తిని కూడా అక్కడ మాట్లాడటం, ఇవన్నీ జరిగాయి. సరే, ఆ జరిగినప్పుడు అందరూ కూడా బాధపడ్డారు, స్టేట్ మొత్తం కూడా బాధపడ్డారు. దాని మూలాన నారా Chandrababu నాయుడు గారు చాలా బాధపడటం కూడా అందరం చూసాం కూడా. కానీ దానికి అన్నిటికీ ప్రత్యక్షంగా ఆ నియోజకవర్గం అంటే వాళ్ళకందరికీ, వాళ్ళందరూ ఎందుకని ఓటేశారు ఆ టైంలో వంశీకి? తెలుగుదేశంకి కట్టుబడి పనిచేస్తాడు, తెలుగుదేశం పార్టీలో ఉంటాడనే నమ్మకంతో ఓటేస్తే ఆ వెళ్ళిపోయి జాయిన్ వేరే పార్టీకి వెళ్ళటం, వేరే పార్టీలో వైసీపీ వెళ్ళి తెలుగుదేశం వాళ్ళని నిందించడం కూడా జరిగింది కాబట్టి, సో ఈ అవకాశం మళ్ళా వచ్చింది కాబట్టి అక్కడ గన్నవరం ప్రజలైతే పక్కాగా ఓడించడానికైతే ప్రిపేర్ అయ్యారు. సో ఆయన క్యాంపెయిన్లో కూడా చూసాం, ఆయనతో తిరిగిన వాళ్ళు కూడా తక్కువ లేరు. సో ఆయనకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి డబ్బులు పంచమని ఇచ్చిన డబ్బులను కూడా ఆయన ఆయన సొంతానికి వినియోగించుకోవటం, అంటే పంచితే కూడా గెలిచేటట్లు లేము, ఎందుకు మనం పంచాలి, మనం దాచుకోవటం మంచిది. ఎందుకంటే ఆయన పెద్ద స్థాయిలో దోచుకొని దాచుకుంటున్నాడు, ఆయన దగ్గర నుంచి వీళ్ళు లాక్కొని వీళ్ళు తీసుకొని వీళ్ళు దాచుకోవటం మొదలుపెట్టారు. ఎందుకంటే యథా రాజా యథా ప్రజ అన్నట్టు. సో ఖచ్చితంగా వాళ్ళైతే అదే చేశాడు.
వంశీ దాచుకోవటానికి ట్రై చేశాడు. ఆ దాచుకున్న డబ్బుల్ని ఇప్పుడు అమెరికాకి తీసుకెళ్ళాడు. ఆయన లండన్ తీసుకెళ్తే ఈయన అమెరికాకి తీసుకెళ్ళాడు. అంతే పెద్ద తేడా. అంటే వాళ్ళ నాయకుడిని చూసి వాళ్ళు అది నేర్చుకున్నారు కదా, ఎవరు వాళ్ళు అక్కడెక్కడ సెట్ అయిపోదాం. సో ఈ ఐదేళ్ళు ఇక్కడ ఉంటే పడే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు చేసిన అవినీతులన్నీ కూడా ఇప్పుడు బయట వస్తాయి కాబట్టి దాని మూలాన మనం కేసులు ఎందుకు ఇక్కడ ఫేస్ చేయాలి, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు, ఎలాగో ఓడిపోతున్నాం కాబట్టి. సో ఎట్లాగో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బు ఉంది, ఈ ఐదేళ్ళు దోచుకున్న డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ తీసుకొని అమెరికాకి వెళ్ళటమే కానివ్వండి, అక్కడికి వెళ్ళి కొంతవరకు బీజేపీలోకి వెళ్ళటానికి ట్రై చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఎట్లాగో వైసీపీ ఓడిపోతుంది, అతను సేఫ్గా ఉండాలంటే బీజేపీకి వెళ్ళాలని ప్లాన్ చేశాడు. సరే బీజేపీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎవరిదైనా మాట్లాడించడానికి వాటికి ట్రై చేశాడు. బీజేపీలో కూడా చేర్చుకునే అవకాశాలు కనపడడం లేదు, ఎందుకంటే పొత్తులో ఉంది, పార్టీ పొత్తులో ఉన్నప్పుడు ఎలా అతనికి అవకాశం కల్పిస్తారు, కల్పించే అవకాశం లేదు. అక్కడ కూడా అందరూ అమెరికాలో అతన్ని తిట్టడం కూడా జరిగింది. నువ్వు మాట్లాడింది తప్పు, నువ్వు ఎందుకు అలా మాట్లాడావంటే తప్పు చేశానని, తప్పుగా మాట్లాడాను, నేను తప్పు చేశాను అని అనటం కూడా జరిగింది. కానీ అది గతంలోనే అన్నాడు. గతంలోని నాకు భువనమ్మ అక్క లాంటిది, నేను ఎప్పుడు నేను ఏదో అనబోయి ఏదో మాట్లాడేశాను, తప్పు అయిపోయిందని అన్నాడు. అన్నా కూడా నువ్వు మాట్లాడిన తర్వాత నువ్వు తప్పు అయిపోయిందన్నా, నువ్వు మాట్లాడేసి ప్రతిసారి తప్పు అయిపోయిందంటే ఎవరు క్షమించరు కదా. అందుకని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అది గమనించారు. నువ్వు మాట్లాడినప్పుడు మాట్లాడావు, మళ్ళీ తప్పు అంటే ఎట్లా ఊరుకుంటారు? సో దాన్ని ఓటు రూపంగా బుద్ధి చెప్పాలనేది అయితే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సరే ఇప్పుడు తర్వాత ఆయన అమెరికా వెళ్ళిన తర్వాత కూడా అక్కడ అక్కడ వాళ్ళ దగ్గర కూడా ఆయనకి సరైన సపోర్టింగ్ అనేది అయితే దొరకలేదు. సో అందుకని మనం ఇండియా వెళ్ళిన తర్వాత ఈ కేసులు, ఈ బాధలు వీటికన్నిటికీ కూడా ఎందుకు, మనం ఇక్కడే సెటిల్ అయ్యి గ్రీన్ కార్డ్ తెచ్చుకోవటానికి, ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, గ్రీన్ కార్డు తెచ్చుకొని అక్కడే సెటిల్ అవుదామనే ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనపడుతున్నాడు. అందుకోసం గ్రీన్ కార్డు అప్లై చేసుకోవటం కూడా జరిగింది. గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత ఇంకా అక్కడే ఉంటాడో, ఈ ఐదేళ్ళు ఉంటాడా, లేదంటే రాజకీయ భవిష్యత్తుకి ఇంకా శూన్యం అనే చెప్పాలి. ఇంకా రాజకీయం అనేది ఆయనకి అవకాశం కూడా లేదు. ఎందుకంటే గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి పోటీ చేయటానికో, ఇక్కడికి వచ్చి ఇది చేయటానికో ఎలాంటి అవకాశం రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయలేడు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా రాజకీయ జీవితం దీనితో చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనేది అనిపిస్తుంది. ఇంకా దాని ఆయన మిత్రుడైన Kodali nani గారి వంతు కూడా నెక్స్ట్ ఉంది కాబట్టి ఆయన ఏం చేస్తాడనేది కూడా చూడాలి. ఇప్పటికే మూగనోము నోస్తున్నాడు, ఆ మూగనోము నుంచి ఎప్పుడు బయట వస్తాడో తెలియదు. అంటే ఆయనే కాదు, అందరూ నాయకులు కూడా అదే చేస్తున్నారు. అంటే రిజల్ట్ వచ్చే వరకు నోస్తారా, ఈ నోములో ఉంటారా, లేకుండా ఉంటే శాశ్వతంగా అదే నోములో ఉండిపోతారా అనేది కూడా తెలియట్లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద ఉన్న రేపొద్దున అవన్నీ కూడా వాళ్ళు చేసిన అక్రమాలకి అన్నీ కూడా బయట వస్తాయి. వాటిని ఫేస్ చేయడానికైతే రెడీగానే ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా ఎంతమంది పారిపోతారో కూడా తెలియదు దేశం వదిలి.
రేపొద్దున ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనం కాకాని గారిని మనం చూస్తే కూడా రేవ్ పార్టీలో ఆయన దొరికిన కారులో కూడా పాస్పోర్ట్ ఉందంట. సో ఆ పాస్పోర్ట్ ఉందంటే అర్థం ఏంటి? వీళ్ళు ఎప్పుడైనా జంప్ అయిపోయడానికి కార్లలో రెడీగా పెట్టు తిరుగుతున్నారు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంతమంది వెళ్ళిపోతారో కూడా తెలియదు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఎవరైతే కేసుల్లో ఉన్నారో వాళ్ళందరూ తప్పించుకోవటానికే ప్రయత్నిస్తున్నారు. రేపు పొద్దున వాళ్ళు తప్పించుకున్నంత మాత్రానే వదిలేయకూడదు. రేపు డిపార్ట్మెంట్ అయినా సరే, రేపు కోర్టులైనా సరే, ఎక్కడున్నా ఇండియాలో సొమ్ము తిన్నప్పుడు కక్కించే వరకు అయితే మటుకు రేపు కోర్టులే కానీ డిపార్ట్మెంటే కానీ పనిచేయాలని కోరుకోవాలి.
మీరు కోర్టుల ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి అంటున్నాను. vallabhaneni vamsi విషయానికే వస్తే పరిటాల రవి ద్వారా ఎంటర్ అయ్యి పార్టీలోకి, ఆ తర్వాత మరి ఎన్టీఆర్ గారితో సినిమాలు తీసి కొంచెం ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత పార్టీలోకి వచ్చి Chandrababu ద్వారా పదవి పొందాడు. కానీ ఎప్పుడైతే ఈయన వైసీపీలోకి వెళ్ళాడో అవినీతి ఆరోపణలు ఎక్కువైపోయాయి. సో గన్నవరంలో కూడా కమ్మ సామాజిక వర్గం ఎక్కువ కాబట్టి ఈయనకు అంతా కమ్మ సామాజిక వర్గం వ్యతిరేకంగా ఉంది. సో అటు సైడ్ యార్లగడ్డ నిలబడ్డారు కాబట్టి ఆయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. సో ఈ అవినీతి ఆరోపణలు ఎంతగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి మీరన్నట్టు మరి విదేశాలకు వెళ్ళాలంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పార్టీ ఓడిపోతుంది అనగానే పాస్పోర్ట్లు పెట్టుకొని తిరుగుతున్నారు, గ్రీన్ కార్డులకు అప్లై చేస్తున్నారు. అసలు కోర్టు ఎలా అనుమతిస్తుంది అంటారు వీటన్నింటికి?
ఇప్పుడు మనం మన కళ్ళ ముందు కనపడ్డది కదా, నాలుగు రోజుల క్రితం మనం ఏం చూసాం? జగన్మోహన్ రెడ్డి ఏమని అడిగాడు కోర్టుని పర్మిషన్ అడిగితే కోర్టు ఎలా ఇచ్చింది? అది సామాన్య ప్రజలకైతే అవుతుందా? సామాన్యులనైతే ఒప్పుకుంటారా? ఏ కూతుర్లనైతే నేను చూడటానికి వెళ్ళాలి అని కోర్టులో పిటిషన్ వేసి అదే కూతుర్లని ఎమ్మటి పెట్టి తీసుకెళ్ళాడు అని అంటే వాళ్ళు లండన్లో ఉన్నారు చూడాలని వెళ్ళాలి అని అన్నాడు. కానీ వాళ్ళు ఇండియా నుంచి తీసుకొని ఫ్లైట్ వేసుకొని వెళ్ళాడు అని అంటే మన రాజ్యాంగంలో ఎలాంటి లొసుగులు ఉన్నాయా? అదే సామాన్య వ్యక్తికి ఇలాంటివి వర్తిస్తాయా? సో డబ్బుంటే అన్నీ ఏదైనా చెల్లుబాటు అవుతుందా? ఇప్పుడు అదే అనిపిస్తుంది, డబ్బుంటే ఏదైనా చెల్లుబాటు అవుతుంది అనేటట్టే మనకు ఇక్కడ రేపొద్దున యువతకే కానీ అదే స్ఫూర్తి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వారిని చూసి ఇన్స్పైర్ అయ్యి నేర్చుకోవాలా ఇలాంటివి? సో ఏ దీనిలో అంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే చాలా బాధగా ఉంది. ఎందుకంటే యువతకంతా ఏం మెసేజ్ ఇస్తాం? రేపు డిపార్ట్మెంటే కానివ్వండి, కోర్టులే కానివ్వండి, ఇలాంటి నిర్ణయం ఎలా తప్పుడు నిర్ణయం అంటే అందరూ చూశారు. సీక్రెటీగా తీసుకెళ్లిన విషయం కూడా కాదు ఇక్కడ. వాళ్ళ కూతుర్లని ఆయన ఓటు వేయించాడు బహిరంగంగా. సో మీడియాలో కనపడ్డారు, కనపడ్డ వాళ్ళు వాళ్ళని తీసుకెళ్ళటం కూడా తెలుసు. కానీ కోర్టు ఎలా పర్మిషన్ ఇచ్చింది? మనం మాట్లాడకూడదు అంటారు కానీ ధర్మాసనం గురించి వాటి గురించి అలా మాట్లాడకూడదు అన్నప్పుడు ఇలాంటివి ఇంత ఓపెన్గా కనపడినప్పుడు సమాజంలో ఉన్నదానికి ఖచ్చితంగా మనకు అందరికీ బాధేస్తుంది. అదే నార్మల్ వ్యక్తులకైతే ఇవన్నీ ఎలా, వాళ్ళని కూడా ఇలాగే ఒప్పుకుంటారా?
అవును,
అది ఖచ్చితంగా చేయరు కదా. సో సామాన్యులకు ఒక న్యాయం, డబ్బున్న వాళ్ళకు న్యాయం అన్నట్టే ఉంది. ఇక్కడ రెండే కనపడుతున్నాయి ఇండియాలో, పేద ధనిక.
ధనికున్న వాళ్ళు ఏదైనా చేయొచ్చు, డబ్బులు లేని వాళ్ళు ఏం చేసినా తప్పే అవుతుంది. సో ఇది ఖచ్చితంగా ఇది ధర్మాసనమే కాదు, ఇండియా మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయాలే. కానీ ఇది ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద అయితే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టులు కూడా ఆలోచించాల్సిన విషయంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎలాంటి డైరెక్షన్ ఇస్తారు, రేపు యువతకి ఏం భరోసా ఇస్తుందో ఈ దేశం తెలియట్లేదు.
Thank you.
Thank you.